వసుదేవుడు కశ్యపముని యొక్క అంశమున జన్మించెను. కశ్యపునకు అదితి, సురస అను ఇరువురు భార్యలుండిరి. అదితి సురసలే దేవకి, రోహిణి. వాసుదేవుడు దేవకి రోహిణి అవతారముల కారణం తెలిపెదను. కశ్యపుడు యజ్ఞము చేయదలచి వరుణుని దివ్య ధేనువును తీసుకుని వచ్చి ఆ ధేనువును వరుణునికి తిరిగి కశ్యపుడు అప్పజెప్పలేదు. అప్పుడు వరుణుడు కోపించి కశ్యపునితో, నీవును నీ భార్యలిరువురు మానవ వంశమున జన్మించి గోపాలకులై జీవితం గడుపుమని శాపమిచ్చెను. బ్రహ్మ కూడా అలానే కశ్యపునికి భార్యలిరువురికి యదుకులమున జన్మింపమని శాపమిచ్చెను. దక్ష ప్రజాపతికి దితి, అదితి అను కన్యలు కశ్యపునకు వారిరువురు భార్యలై. అదితికి ప్రతాపవంతుడైన ఇంద్రుడు ఉదయించెను. దితి కశ్యపునితో ఇంద్రుడు లాంటి పుత్రుడు తనకు కావలెనని కోరగా దితిని వ్రతము పాటించమని ఆదేశించెను. దితి గర్భము ధరించగా అదితి ఇంద్రునితో, పుత్ర, నీవు దితి గర్భమును విచ్ఛిన్నం చేయమని ప్రోత్సహించెను. ఇంద్రుడు పినతల్లి అయిన దితి వద్దకు వెళ్ళి సేవ చేతునని అక్కడ చేరెను. దితి గాఢ నిద్రలో ఉండగా ఇంద్రుడు ఆమె ఉదరమున చేరి గర్భమును ఏడు భాగములుగా మళ్ళీ ఏడు ఏడు ముక్కలుగా ఖండించెను. వారు మరుత్తుల రూపంలో స్థిరపడి అప్పుడు దితి ఇంద్రుని నీవు రాజ్యభ్రష్టుడు వగదనని శపించెను. అదితితో నీకు జన్మించే బాలకులు జన్మించిన తోడనే పదే పదే మృత్యువాత పడుదురని ఒకరినొకరు శాపములిచ్చుకొనిరి. ఆ అదితియే ఇప్పుడు దేవకి. జనమేజయుడు ఇంద్రుడు చేయరాని పనులు చేసినచో ఇతరుల విషయంలో ఏమని చెప్పేది? బలిచక్రవర్తిని విష్ణువు కపటముతో వామనుడై మోసం చేశాడు కదా, ఇక్కడ విష్ణువు గెలిచాడా బలిచక్రవర్తి గెలిచాడా అనగా బలిచక్రవర్తి పృథివినంతా భగవంతునికి దానం చేసి విజయుడైనాడు. త్రిగుణాత్మకమైన మాయ అనేక రూపములలో ఉండును. ప్రాణులన్నింటి మీద మాయ ఆధిపత్యమును వహించును. పురుషుడు ఎల్లప్పుడూ నేను నేను అని పలుకుచుండును. మానవుని దృష్టి సక్రమమైన పద్ధతిలో సంపాదించే ద్రవ్యం మీద ఉండవలెను. ధనమే ధార్మిక కార్యములందు శ్రేష్టముగా తలచవలెను. ద్రోహముతో సంపాదించిన ధనముతో పుణ్యకార్యములు చేసినను అవి విపరీత ఫలములనే ఇచ్చును. ఉత్తమ కార్యమేది, నిషిద్ధమేది అను తారతమ్యమెరుగని వారు స్వార్థపరుడగును. దేవతలు సత్వగుణముతో, మానవులు రజోగుణముతో, పశువులు తమోగుణముతో జన్మించెదరు అని వేదములు చెప్పుచున్నవి. ఈ ప్రపంచమే అహంకారముతో జన్మించినది. ఎవరి మనస్సునందు పవిత్రత ఉండదు
అని జనమేజయునికి వ్యాసుడు వివరించెను.